హాయ్ అండి, welcome back to my channel Anjana collection. ప్రతి మనిషి జీవితంలో ఏదో ఒక సమస్యతో నిత్యం బాధపడుతూనే ఉంటుంటాం. అవి కొంతమంది అనారోగ్య సమస్యలతో, ఇంకొంతమంది నెగిటివ్ ఎనర్జీస్తో. ఇవి కంటికి కనిపించవు. సున్నితమైన చెప్పుకోలేని బాధలతో సతమతమవుతుంటారు. నెగిటివ్ ఎనర్జీస్ చాలా రకాలు. కొంతమందికి దిష్టి నిమ్మకాయలు తెలియకుండానే తొక్కడం వలన కానీ, లేదా ఎదుటివారు విలాసవంతమైన జీవితం గడుపుతుంటే సొంత వాళ్లే మన పక్కన ఉంటూ లోపల కుళ్ళుకోవడం, ఎవరైనా కోపంతో పెట్టిన శాపనార్థాల ప్రభావం, తెలిసి తెలియక మూగజీవులకు అన్యాయం చేస్తే వాటి ఆత్మఘోష, పెద్దవారిని బాధ పెడితే వారి ఆత్మక్షోభతో అనే మాటల వల్ల వచ్చే వాగ్దోషం, కాలసర్పదోషం, పితృదోషం, ఇంకా ఎవరైనా శత్రువులు చేయించే ప్రయోగాలు, చేతబడి లాంటి తాంత్రిక ప్రయోగాల వలన కలిగే నష్టాలు కార్యరూపం దాల్చుతాయి. అవి ఎలా అంటే ఆర్థిక ఇబ్బందులు, ఉద్యోగాలు రాకపోవడం, వివాహం ఆలస్యం అవ్వడం, సంతానం ఆలస్యం అవ్వడం, అనారోగ్య సమస్యలు, బంధువులు స్నేహితులు శత్రువులుగా మారడం, రాజకీయంగా ఎదగాలనుకునే వారికి అవరోధాలు ఏర్పడడం, వ్యాపారంలో ఎదుగుదల లేకపోవడం, స్త్రీ పురుష వశీకరణ చేయడం వలన కెరియర్లో ఎదగలేకపోవడం, ఇలాంటివన్నీ నెగిటివ్ ఎనర్జీస్గానే పనిచేస్తుంది. అయితే పాజిటివ్ ఎనర్జీ ఉంటే వీటిని హండ్రెడ్ పర్సెంట్ కట్టడి చేయవచ్చు. అది ఎలా అంటే సిద్ధి యంత్ర సిద్ధి యంత్రాల ద్వారా మనం చేయవచ్చు. ఆ యంత్రాలకు అంత శక్తి, అంత బలం ఉందా అన్న ఆలోచన వస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ ఉంది. మనం చూస్తుంటాం, గాలి, దెయ్యం ఇలా ఆవహించిన వాళ్ళు ఆలయాల్లోకి వెళ్ళలేరు. ఎందుకంటే అక్కడ పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఆ ఎనర్జీస్ ప్రతిష్ఠ చేసిన యంత్రాలు అక్కడ ప్రాణం పోస్తారు. ప్రాణ ప్రతిష్ఠ చేసిన యంత్రాలను ప్రతిష్ఠించి ఉంటారు కదా, వాటి వల్ల వస్తుంది. మనం దేవాలయాలకు వెళ్ళినప్పుడు చాలా మనశ్శాంతి ఉంటుంది. అది ఈ పాజిటివ్ ఆరా వల్లనే. యంత్రాలు ఇంట్లో పెట్టడం నియమ నిష్టల గురించి ఆలోచిస్తుంటారు, అందరూ భయపడుతుంటారు. ఏమీ సందేహం అక్కర్లేదండి. యంత్రాలకు పాదరసం పూసి సుగంధ ద్రవ్యాలు, కొన్ని రకాల వనమూలికల చూర్ణం, వేదమంత్రాల శక్తిని దారపోసి ఆ యంత్రాలకు కొన్ని రకాల ఆకర్షణ వస్తువులను జోడించి ఇంటికి నాలుగు వైపులా ఎర్రని వస్త్రంలో కట్టి ఉంచితే ఇక ఆ ఇంట్లో అష్ట ఐశ్వర్యాలు తాండవం చేస్తాయి. ఎలాంటి దుష్టశక్తులు ఆ ఇంటి దరిదాపులకు కూడా ప్రవేశించవు. ఇది శాశ్వత పరిష్కారం. కాకపోతే కొంచెం ఖర్చుతో కూడుకుంది. ఆర్థికపరమైన ఇబ్బందులు అనుకున్న వాళ్ళు ఒక్కొక్క యంత్రాన్ని కూడా పెట్టుకోవచ్చు. అది మీ యొక్క సమస్యను బట్టి వాస్తు యంత్రమా, మత్స్య యంత్రమా, నరఘోష యంత్రమా, లక్ష్మీ ఆకర్షణ యంత్రమా అని స్క్రీన్పై ఉన్న మా నంబర్కి కాల్ చేస్తే సలహాను ఇస్తాం. ఏ దశలో పెట్టాలో కూడా పూర్తిగా వివరణ ఇస్తాం. మీకు ఎలాంటి వ్యక్తిగత సమస్యలున్నా గోప్యంగా ఫోన్ కాల్ ద్వారా పరిష్కరిస్తాం.